తూర్పు పడమట దిశలు పొడవుగా నుండి దక్షిణ ఉత్తర దిశలు ఎత్తుగానున్న స్థలం నాగపృష్ఠ స్థలమని పిలుస్తారు. ఇందు గృహ నిర్మాణం చేయరాదు. భార్యపుత్ర నష్టం కలిగించే శత్రువృద్ధి కలిగిస్తుందని జ్యోతిర్. తూర్పు ఆగ్నేయ ఈశాన్య దిశలు ఎత్తుగా నుండి పశ్చిమ దిశ పల్లంగానున్న స్థలాన్ని దైత్యపృష్ఠమని పిలుస్తారు. ఇది కూడా గృహ నిర్మాణానికి నిషే నిషేధించబడింది. ఇది ధనం, పుత్రులు, పశువులు మున్నగు వాటిని నాశనం చేస్తుందని జ్యోతిర్నిబంధ. మధ్య భాగం ఎత్తుగా నుండి నాలుగు దిశలు పల్లంగానున్న స్థలం కూర్మపుష్ట స్థలమని పిలుస్తారు. ఇందు గృహ నిర్మాణం చేసిన ఉత్సాహం, సుఖం, ధనం, ధాన్యం, ఐశ్వర్యం సంప్రాప్తిస్తాయి. దక్షిణ పశ్చిమ నైరుతి వాయువ దిశలు ఎత్తుగా నుండి మిగిలిన దిశలు పల్లంగానున్న స్థలాన్ని గజపుష్టం అని పిలుస్తారు. ఇది గృహ నిర్మాణాలకు శుభప్రదమైనది. ఇందు నివసించిన ఐశ్వర్య ప్రాప్తి, ఆయుర్వృద్ధిని ఇస్తాయని మనకి జ్యోతిర్నిబంధం అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. నమస్కారం. స్వస్తి.